దేవునికి స్తోత్రం. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ ఉదయకాల శుభములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము అపోస్తల కార్యములు ఇరవయవ అధ్యాయము ఇరవై నాలుగో వచనము, స్వేచ్ఛానువాదము. ఈ విషయాలేవి నన్ను కదిలించవు. ఇక్కడ పౌలు గారు ఏమని చెప్తున్నారంటే, నేను దేవుని పని కోసం, దేవుని సువార్త కోసం నా ప్రాణాన్ని నేను నా యేసు ప్రభు వలన నేను పొందిన పరిచర్యను తుదముట్టించాలని నా ప్రాణాన్ని నాకు ఎంత మాత్రము ప్రియమైనదిగా ఎంచుకోవట్లేదు. నా ప్రాణాన్ని నేను పరిచర్య కంటే కూడా ఎక్కువగా ప్రేమించట్లేదు, ప్రియమైనదిగా ఎంచుకోవటం లేదు అని పౌలు గారు చెప్తున్నారు. ఇదే అపొస్తల కార్యంలో ఇరవై మూడో వచనంలో, ఇరవై అధ్యాయం ఇరవై మూడో వచనంలో చూసుకున్నట్లయితే, బంధకములను శ్రమలను నా కొరకు కాచుకొని ఉన్నవని పరిశుద్ధాత్మ ప్రతి పట్టణంలోనూ నాకు సాక్ష్యం ఇచ్చుచున్నాడని తెలియను. బంధకాలు, శ్రమలు ఇవన్నీ నా కోసం కాచుకొని ఉన్నాయి. అయితే నేను వాటన్నిటిలో వాటన్నిటినీ స్వీకరిస్తున్నాను. నా ప్రాణాన్ని ఈ బంధకాలలో వీటి వలన నా ప్రాణాన్ని నేను ఎంత మాత్రమూ ప్రియమైనదిగా ఎంచుకోవటం లేదు అని పౌలు గారు ఇక్కడ మనకి చెప్తా ఉన్నారు. సమూయేలు గ్రంథంలో చదువుతాము, హెబ్రోనులో దావీదును అభిషేకించగానే ఫిలిష్తీయులంతా దావీదు మీద పడి దాడి చేయటానికి వెతుక్కుంటూ వచ్చారు. ప్రభు దగ్గర నుంచి ఏదైనా యోగ్యమైనది పొందామంటే వెంటనే సైతాను మనల్ని వెతుక్కుంటూ వచ్చేస్తాడు. మనం దేవుడి కోసం ఏదైనా గొప్ప కార్యం చేయటానికి పూనుకున్నప్పుడు శత్రువు ఆదిలోనే మనకి అడ్డుపడ్డాడనుకోండి, అది మనకి రక్షణ సూచన. రెండింతల ఆశీర్వాదాలు, శక్తి, విజయం మనవవుతాయన్నమాట. ఫిరంగి పేలినప్పుడు దాని గుండు ఇరుకు గొట్టంలో గుండా వెళ్ళవలసి రావటం చేత దాని వేగం రెట్టింపు అవుతుంది. విద్యుత్ శక్తి పుట్టేది కూడా ఇలానే కదా. పవర్ హౌస్లో తిరిగే చక్రాల రాపిడి వల్లనే ఈ శక్తి పుడుతుంది. ఈ విధంగా మన ఆశీర్వాదాలకు దేవుడు సైతానును కూడా సాధనంగా వాడుకుంటాడు అని అర్థమవుతుంది. వీరుడి జీవితం విరిపాన్పు కాదు, ముళ్ళతోట అతని బాట. మహనీయుల నివాసాలు చెరసాలలే. పెనుగాలులు తగిలేది నేరుగా తెరచాపకే. విజయానికి బాటలే కష్టాలు. లోయదారి గుండా నడిచి వెళితే రాజబాట వస్తుంది కదా. గొప్ప విజయాలన్నిటి మీద కష్టాల ముద్ర కనిపిస్తుంది. కఠినమైన మూసల్లోనే కిరీటాలను పోతపోసేది. దుఃఖపు గానుగలో నలగకుండా ఎవరికీ ఘన విజయం రాదు.
చింతాక్రాంతుడైన యేసు నుదిటి మీద కలతల చారలతో హెచ్చరించాడు. ఈ ప్రపంచంలో మీకెన్నో ఉపద్రవాలు వస్తాయి. ఈ మాటలు అన్న వెంటనే ప్రశస్తమైన వాగ్దానం వచ్చింది. అయితే భయపడకండి, నేను లోకాన్ని జయించాను. ఈ అడుగు జాడలు ఎక్కడికి వెళ్ళినా కనిపిస్తాయి. సింహాసనానికి దారితీసే మెట్ల మీద రక్తపు చారికలు కనిపిస్తాయి. గాయపు మచ్చలకి బహుమానమే రాజదండం. మన చేతిలో ఓడిపోయిన మహాబలవంతుల దగ్గర నుంచి కిరీటాలను మనం లాక్కుంటాము. గొప్పతనానికి వెనుకనే ఆవేదన ఉంటుంది. ఇది అందరికీ తెలిసిన రహస్యమే. సంస్కర్తలైన వాళ్లను శ్రమలెప్పుడూ నీడల్లా వెంటాడినాయి. పౌలు, లూథరు, నాక్స్, వెస్లీ తదితర విశ్వాస వీరుల కథలన్నీ ఇంతే. వాళ్ళు కీర్తివంతులు కావటానికి వాళ్ళు ఆపదల బాట మీదుగానే నడిచి వచ్చారు. శాశ్వతంగా నిలిచిపోయిన పుస్తకాలన్నింటి వాటి రచయితలు తమ రక్తంతో రాశారు. వీరంతా మహాశ్రమ కాలం నుండి బయటకు వచ్చిన వాళ్ళు. గ్రీకుల్లో అసమానుడైన కవివర్యుడు ఎవరు? హోమర్. కానీ ఆయన గ్రుడ్డివాడు. యాత్రికుని ప్రయాణం అనే కరిగిపోని కళను రచించింది ఎవరు? చేనాంబరాలు ధరించుకొని పట్టుపరుపుల మీద కూర్చున్న రాకుమారుడా? కాదు. ఆ కళ వెలుగు బెడ్ఫోర్డ్ జైలు చీకటి గోడలపై నీడలు పరిచింది. ఆ జైలు గదికి రాజు బనియన్. ఆ దైవజ్ఞాని తనకి కనిపించిందంతా కాగితం మీద పెట్టాడు. విజేత గొప్పవాడు. క్షతగాత్రుడై నెత్తురొలుకుతూ, కొన ఊపిరితో మూర్ఛితుడై, రణరంగంలో కడదాకా పోరాడుతూ నేల కొరిగిన వీరుడు అతని కంటే నిజంగా గొప్పవాడు. ఈ మాటలను ప్రభువు మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా నా తండ్రి, నా ప్రాణాన్ని నాకు ఎంత మాత్రం నేను ప్రియమైనదిగా ఎంచుకుంటం లేదని పరిచర్య కోసం నైనా ప్రభా పౌలు గారు ఎంతో శ్రమించారు, ఎంతో కష్టపడ్డారు ప్రభా. అయ్యా నా తండ్రి, మా జీవితాలలో ఏదైనా విజయాన్ని మేము పొందుకోవాలంటే మాకు ముందుగా కష్టాలు వస్తాయని, ఆ కష్టాలను మేము ప్రేమతో ఆహ్వానించాలని మీ మాటలు మాకు తెలియచేస్తూ ఉన్నాయి ప్రభా. అయ్యా నా తండ్రి, విజయానికి బాటలే కష్టాలు అని మీ మాటలు మాకు తెలియపరుస్తూ ఉన్నాయి ప్రభా. ఈ ప్రపంచంలో మీకు ఎన్నో ఉపద్రవాలు వస్తాయని నా తండ్రి, అయితే వెంటనే వాటన్నిటి గురించి మీరు భయపడవద్దని సెలవిచ్చారు ప్రభా. అవును తండ్రి నాయన, ఈ లోకంలో ఎన్ని కష్టాలు వచ్చినా నా తండ్రి వాటన్నిటికీ భయపడకుండా మీ వైపు చూసి మీ ముందుకు కొనసాగటానికి మీ కృపను అనుగ్రహించండి, సహాయం చేయండి. మీ సన్నిధిని మాతో ఉంచండి, మమ్మల్ని నడిపించండి. మీ నామానికి మహిమాస్తుతులు, మహిమా ఘనత స్తుతులు ప్రభావాలు పొందుకోమని యేసయ్య పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.